ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమైంది, శాంతి సాగరంలో తేలింది.
శివబాబా స్మరణలో ఈ జగమంతా మరిచింది.
ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమైంది, శాంతి సాగరంలో తేలింది.
శివబాబా స్మరణలో ఈ జగమంతా మరిచింది.
మాయా బంధనాలు వీడి నీ వైపు నా పయనం, ప్రతి అడుగులో నీ ధ్యానం, ప్రతి శ్వాసలో నీ నామం.
అంతరంగంలో జ్యోతివై దారి చూపే దైవం నీవే, నిర్మలమైన ప్రేమతో నన్ను నీలో కలుపుకోవా.
ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమైంది, శాంతి సాగరంలో తేలింది.
శివబాబా స్మరణలో ఈ జగమంతా మరిచింది.
ఈ దేహం ఒక ఆలయం, నా హృదయం నీ నిలయం, నీ జ్ఞానామృతధారలతో నా ఆత్మను తడిపావు.
కర్మల బంధం తెంచి ముక్తి మార్గం చూపావు, నీ కరుణ కిరణాలతో నా జీవితం ప్రకాశవంతం.
ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమైంది, శాంతి సాగరంలో తేలింది.
శివబాబా స్మరణలో ఈ జగమంతా మరిచింది.
సుఖ దుఃఖాలకతీతంగా నీలో నేను లీనమైతిని, పరమధామపు శాంతిని ఇలలోనే పొంది తిని.
ఓ శివ బాబా, నా ప్రియతమా, నీవే నా సర్వస్వం.
నీతో ఏకమై అనంతమైన ఆనందాన్ని పొందెదను.
ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమైంది, శాంతి సాగరంలో తేలింది.
శివబాబా స్మరణలో ఈ జగమంతా మరిచింది. ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమైంది, శాంతి సాగరంలో తేలింది.
శివబాబా స్మరణలో ఈ జగమంతా మరిచింది.
ఓం శాంతి. మురళీ డేట్ 12/1/2026. మధురమైన పిల్లలారా, పావన ప్రపంచంలోకి వెళ్ళాలి కాబట్టి కామమనే మహాశత్రువుపై విజయం పొందాలి. కామజీత్ జగజ్జీత్గా అవ్వాలి. ప్రశ్న: ప్రతి ఒక్కరూ తమ నడవడికల ద్వారా అందరికీ ఏ సాక్షాత్కారం చేయించవచ్చు? జవాబు: నేను హంసనా లేక కొంగనా? ఇది ప్రతి ఒక్కరూ తమ నడవడికల ద్వారా సాక్షాత్కారం చేయించవచ్చు. ఎందుకంటే హంస ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వదు. కొంగలు దుఃఖమిస్తాయి, వికారిగా ఉంటాయి. ఇప్పుడు పిల్లలు మీరు కొంగల నుండి హంసలుగా అయ్యారు. పారస్ బుద్ధి కలవారిగా అయ్యి పిల్లల కర్తవ్యము అందరినీ పారస్ బుద్ధి కలవారిగా చేయడం. ఓం శాంతి. ఓం శాంతి అని అన్నప్పుడు మన స్వధర్మం గుర్తొస్తుంది. ఇంటి స్మృతి కూడా కలుగుతుంది. కానీ ఇంట్లోనే కూర్చుండిపోరాదు. తండ్రి పిల్లలము కనుక స్వర్గాన్ని కూడా తప్పకుండా స్మృతి చేయవలసి ఉంటుంది. కావున ఓం శాంతి అనడం వల్ల మొత్తం జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. నేను ఆత్మను, శాంత స్వరూపాన్ని, శాంతి సాగరుడైన తండ్రి సంతానాన్ని. ఏ తండ్రి అయితే స్వర్గస్థాపన చేస్తారో ఆ తండ్రే మనల్ని పవిత్ర శాంతి స్వరూపులుగా చేస్తారు.
ముఖ్యమైన విషయము పవిత్రత. ప్రపంచం పవిత్రంగా అపవిత్రంగా అవుతూ ఉంటుంది. పవిత్ర ప్రపంచంలో ఒక్క వికారి కూడా ఉండరు. అపవిత్ర ప్రపంచంలో పంచవికారాలు ఉన్నాయి. అందుకే దీనిని వికారీ ప్రపంచం అంటారు. అది నిర్వికారీ ప్రపంచము. నిర్వికారీ ప్రపంచం నుండి మెట్లు దిగుతూ దిగుతూ మళ్ళీ కిందకి వికారి ప్రపంచంలోకి వస్తారు. అది పావన ప్రపంచము, ఇది పతిత ప్రపంచము. అది పగలు అంటే సుఖము, ఇది దారి తెలియక వెతికే రాత్రి. వాస్తవానికి రాత్రిలో ఎవరూ వెతకరు, కానీ భక్తిని వెతుకుట అని అంటారు. పిల్లలు మీరిక్కడ సద్గతి పొందేందుకు వచ్చారు. ఆత్మ అయిన మీలో పూర్తి పాపమే నిండి ఉంటుంది. పంచవికారాలు ఉండేవి. అందులోనే ముఖ్యమైనది కామవికారము. దాని ద్వారానే మనుషులు పాపాత్ములుగా అవుతారు. తాము పతితులమని పాపాత్ములమని కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క కామవికారం వల్ల అన్ని అర్హతలు కోల్పోతారు. అందుకే తండ్రి కామాన్ని జయిస్తే జగజ్జీత్ అంటే నూతన విశ్వానికి అధిపతులుగా అవుతారని చెప్తారు. కాబట్టి ఆంతరికంలో ఇంత సంతోషం ఉండాలి. మనుషులు పతితులైనందున కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఏ వికారము ఉండరాదని తండ్రి చెప్తారు. ముఖ్యమైనది కామ వికారము. దీనిని గురించే చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంటింటిలో ఎంత అశాంతి ఉన్నది, హాహాకారాలు అవుతూ ఉంటాయి. ఈ సమయంలో ప్రపంచంలో హాహాకారాలు ఎందుకున్నాయి? ఎందుకంటే అందరూ పాపాత్ములే. వికారాల కారణంగానే అసురులని అంటారు. ఈ సమయంలో ప్రపంచంలో పనికొచ్చే వస్తువు ఏదీ లేదని, విశ్వానికి అగ్ని అంటుకోనున్నదని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ కళ్ళ ద్వారా ఏమేం చేస్తూ ఉన్నారో వాటన్నిటికీ నిప్పు అంటుకోబోతుంది. ఆత్మకైతే అగ్ని అంటుకోదు. ఆత్మ సదా భద్రంగా ఉంటుంది, సదా జీవించే ఉంటుంది. ఎప్పుడైనా ఆత్మకు బీమా చేయిస్తారా? శరీరానికి బీమా చేస్తారు. ఆత్మ అవినాశి. ఇది ఒక ఆట, పిల్లలకు అర్థం చేయించబడింది. ఆత్మ అయితే పైన పరంధామంలో ఉంటే పంచతత్వాలకు భిన్నమైనటువంటిది. పంచతత్వాలతో ప్రపంచంలోని మొత్తం సామాగ్రి తయారవుతుంది. ఆత్మ పంచతత్వాలతో తయారు కాదు. ఆత్మ సదా ఉండనే ఉంటుంది. కేవలం పాపాత్మగా పుణ్యాత్మగా అవుతుంది. పాపాత్మ పుణ్యాత్మ అనే పేర్లు ఆత్మకు ఉంటాయి.
పంచవికారాల వలన ఎంత మలినమైపోతారు? ఇప్పుడు పాపాల నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. వికారులే చరిత్రను పూర్తిగా పాడు చేస్తారు. స్వభావము చరిత్ర అని దేనినంటారో కూడా వారికి అర్థం కాదు. ఇది అత్యంత శ్రేష్టమైన ఆత్మీక ప్రభుత్వము. పాండవ ప్రభుత్వమని అనకుండా మీది ఈశ్వరీయ ప్రభుత్వము అని అనవచ్చు. మనం ఈశ్వరీయ ప్రభుత్వానికి చెందిన వారము. మీకు తెలుసు ఈశ్వరీయ ప్రభుత్వం ఏం చేస్తుంది. ఆత్మలను పవిత్రంగా చేసి దేవతలుగా చేస్తుంది. లేకుంటే దేవతలు ఎక్కడి నుంచి వస్తారు? దేవతలు కూడా మనుషులే, మీకు తెలుసు. అయితే వారిని దేవతలుగా ఎవరు చేశారు, ఎలా చేశారో ఎవరికీ తెలియదు. దేవతలైతే స్వర్గంలోనే ఉంటారు. అయితే వారిని స్వర్గవాసులుగా ఎవరు చేశారు? స్వర్గవాసులే మళ్ళీ తప్పకుండా నరకవాసులుగా అవుతారు. వారే మళ్ళీ స్వర్గవాసులుగా అవుతారు. ఈ విషయాలు మీకు కూడా ఇంతకుముందు తెలియదు. మరి ఇతరులకు ఎలా తెలుస్తుంది? ఇది తయారైన డ్రామా. ఇక్కడ అందరూ పాత్రధారులే అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ విషయాలన్నీ బుద్ధిలో ఉండాలి. చదువు బుద్ధిలో ఉండాలి. అంతేకాక పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. పతితులుగా అవ్వడం చాలా చెడ్డది. ఆత్మనే పతితంగా అవుతుంది. పరస్పరం వికర్మలు చేసి పతితమవుతారు. పతితుల్ని పావనంగా చేయడమే మీ కర్తవ్యము. పావనంగా అయితే పావన ప్రపంచంలోకి వస్తారు. ఇది ఆత్మకు మాత్రమే అర్థమవుతుంది. ఆత్మ లేకుంటే శరీరం కూడా నిలవదు, రెస్పాన్సు ఇవ్వదు. మనము వాస్తవానికి పావన ప్రపంచంలో నివసించేవారమని ఆత్మకు తెలుసు. తండ్రి అర్థం చేయించారు. మీరు పూర్తి బుద్ధిహీనులుగా ఉండేవారు. అందుకే పతిత ప్రపంచానికి అర్హులుగా అయ్యారు. ఇప్పుడు ఎంతవరకు పావనంగా అయ్యారో అంతవరకు స్వర్గానికి యోగ్యులుగా అవ్వలేరు. స్వర్గంతో పోల్చటం కూడా సంగమయుగంలోనే జరుగుతుంది. అక్కడ పోల్చలేరు. సంగమయుగంలోనే మీకు పూర్తి జ్ఞానం లభిస్తుంది. పవిత్రంగా అయ్యే ఆయుధం లభిస్తుంది. ఒక్కరిని మాత్రమే పతిత పావన తండ్రి మమ్మల్ని ఇలా పావనంగా చేయండి అని అంటారు. వీరు స్వర్గాధిపతులు కదా. మనమే స్వర్గాధిపతులుగా ఉండేవారమని 84 జన్మలు తీసుకుని మళ్ళీ పతితులుగా అయ్యామని మీకు తెలుసు.
శ్యామ్ మరియు సుందరము వీరి పేరు కూడా అలాగే పెట్టారు. కృష్ణుని చిత్రాన్ని నల్లగా తయారు చేసేస్తారు, కానీ దాని అర్థం తెలియదు. కృష్ణుని గురించి కూడా మీకు ఎంత స్పష్టమైన వివరణ లభిస్తుంది. మనుషులు రెండు ప్రపంచాలుగా చేసేశారు. వాస్తవానికి రెండు ప్రపంచాలు లేనే లేవు. ఉండేది ఒకే ప్రపంచం. అదే నూతనము, అదే పాతది అవుతుంది. మొదట చిన్న పిల్లలు కొత్తగా ముద్దుగా ఉంటారు. తర్వాత పెద్దవారే ముసలివాళ్లుగా అవుతారు. ఈ విషయాలు అర్థం చేసుకునేందుకు మీకోసం ఎంత తలబాదుకుంటారు. రాజధానిని స్థాపన చేస్తూ ఉన్నారు కదా. లక్ష్మీనారాయణులు అర్థం చేసుకున్నారు కదా. జ్ఞానము ద్వారా ఎంత మధురంగా అయ్యారు. ఎవరు అర్థం చేయించారు? భగవంతుడు. యుద్ధము మొదలైన వాటి మా విషయమే లేదు. భగవంతుడు ఎంత బుద్ధివంతులు, జ్ఞానసాగర్లు, ఎంత పవిత్రులు. శివుని చిత్రానికి ఎదురుగా వెళ్ళి అందరూ నమస్కరిస్తారు. కానీ వారు ఎవరు ఏం చేస్తారు ఎవరికీ తెలియదు. శివకాశి విశ్వనాథ గంగా ఇలా కేవలం అంటూ ఉంటారు. అర్థం కొంచెం కూడా తెలియదు. తెలిపించేందుకు వెళ్తే మాకు మీరేం తెలియచేస్తారు, మేము వేదశాస్త్రాలు మొదలైనని చదివినాము అని అంటారు. కానీ రామరాజ్యం దేనినంటారు కూడా వాళ్ళకి తెలియదు. రామరాజ్యమని సత్యయుగాన్ని, కొత్త ప్రపంచాన్ని అంటారు. మీలో కూడా ధారణ చేసుకోవడంలో నెంబర్ వారుగా ఉన్నారు. పూర్తిగా రాతి బుద్ధి అయినందున కొందరు పూర్తిగా మర్చిపోతారు కూడా. కాబట్టి ఇప్పుడు పారస్బుద్ధి అయిన వారి కర్తవ్యం ఇతరులను కూడా పారస్బుద్ధి కలవారిగా చేయడం. రాతి బుద్ధి కలవారి నడవడికలు అనే నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే హంస కొంగలు ఉంటారు కదా. హంస ఎప్పుడూ ఎవరికీ దుఃఖం ఇవ్వదు. కొంగ దుఃఖమిస్తుంది. కొందరి ప్రవర్తన పూర్తిగా కొంగవలే ఉంటుంది. వారిలో అన్ని వికారాలు ఉంటాయి. ఇక్కడ కూడా చాలామంది వికారులు వస్తారు. వారిని అసురులని అంటారు. వారిని గుర్తించలేము. బాబా సేవా కేంద్రాలకు కూడా వికారులు వస్తారు. నెపాలు చెప్తారు. మేం బ్రాహ్మణులమని అంటారు, కానీ అంతా అసత్యమే. అందుకే దీనిని అసత్య ప్రపంచము అంటారు.
కొత్త ప్రపంచం సత్యమైనది. ఇప్పుడు ఇది సంగమయుగము. ఎంత తేడా ఉన్నది! ఎవరు అసత్యాన్ని చెప్పిన వారుగా, అసత్య కార్యాలు చేసేవారిగా ఉంటారో వారు థర్డ్ గ్రేడ్లో వస్తారు. ఫస్ట్ గ్రేడ్లో సెకండ్ గ్రేడ్ వారు కూడా ఉంటారు కదా. తండ్రి చెప్తూ ఉన్నారు, పవిత్రతకు పూర్తి రుజువు ఇవ్వాలి. చాలామంది వీరిద్దరూ కలిసి ఉంటూ పవిత్రంగా ఉండడం అసాధ్యము అని అంటారు. కాబట్టి పిల్లలు అర్థం చేయించాలి. యోగబలం లేనందున సహజ విషయాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఇక్కడ స్వయం భగవంతుడే చదివిస్తూ ఉన్నారని ఎవరూ అర్థం చేయించరు. వారు చెప్తారు, పవిత్రంగా అవ్వడం వల్ల మీరు 21 జన్మలకు స్వర్గాధికారులు అవుతారు. అది పవిత్ర ప్రపంచము. పవిత్ర ప్రపంచంలో పతితులు ఎవ్వరూ ఉండరు. పంచవికారాలు ఉండవు. అది నిర్వికారి ప్రపంచము. ఇది వికారీ ప్రపంచము. మనకు సత్యయుగ చక్రవర్తి పదవి లభిస్తూ ఉందంటే ఒక్క జన్మ పవిత్రంగా ఎందుకు అవ్వము? ఇంత గొప్ప లాటరీ మనకి దొరికింది. కాబట్టి సంతోషం ఉండాలి. అది నిర్వికారి ప్రపంచము, ఇది వికారీ ప్రపంచము. దేవీ దేవతలు పవిత్రంగా ఉంటారు కదా. అపవిత్రుల నుండి పవిత్రంగా బాబానే తయారు చేస్తారు. మాకు ఈ ఆశ ఉందని తెలియచేయాలి. తండ్రి ఇలా తయారు చేస్తారు. తండ్రి తప్ప ఎవ్వరూ కొత్త ప్రపంచాన్ని తయారు చేయలేరు. మనుషుల నుండి దేవతలుగా చేసేందుకే భగవంతుడే వస్తారు. వారొచ్చి రాత్రి మహిమ చేయబడుతుంది. జ్ఞానము, భక్తి, వైరాగ్యం కూడా అర్థం చేయించబడుతుంది. జ్ఞానము అర్ధకల్పము, భక్తి అర్ధకల్పము, భక్తి తర్వాత వైరాగ్యము. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి. ఈ శరీరం అనే వస్త్రాన్ని వదిలివేయాలి. చీచీ ప్రపంచంలో ఉండరాదు. 84 జన్మల చక్రం ఇప్పుడు పూర్తి అయింది. ఇప్పుడు వయా శాంతిధామం వెళ్ళాలి.
మొట్టమొదట పరమాత్మ విషయాన్ని మర్చిపోరాదు. పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది పిల్లలకు తెలుసు. తండ్రి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అనేకసార్లు స్వర్గ స్థాపన చేసేందుకు తండ్రి వచ్చారు. నరకం వినాశమైపోతుంది. నరకం ఎంత పెద్దది, స్వర్గం ఎంత చిన్నది. కొత్త ప్రపంచంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇక్కడ అనేక ధర్మాలు, ఏకధర్మాన్ని ఎవరు స్థాపించారు? బ్రహ్మ అయితే చేయలేదు. బ్రహ్మనే పతితం నుండి మళ్ళీ పావనంగా అవుతారు. పతిత్ నుండి పావనంగా అవుతారని నన్ను అనరు. పావనంగా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణలనే పేరు ఉంటుంది. బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రి అంటారు. ఇతను ప్రజాపిత కదా, శివబాబా అనాది రచయిత అని అంటారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: మాయ చేసే మోసాల నుంచి రక్షించబడేందుకు ఇచ్ఛ మాత్రం అవిద్యగా అవ్వాలి. ఈ మురళికి ప్రపంచంపై మనస్సు ఉంచుకోరాదు. పవిత్రతకు పూర్తి రుజువు ఇవ్వాలి. సర్వశ్రేష్ఠ చరిత్ర పవిత్రత. తమను తాము సరిదిద్దుకుంటూ తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. వరదానము: త్రికాలదర్శి స్థితిలో స్థితమై ఉండే సదా అచల్గా మరియు సాక్షిగా ఉండే నెంబర్ 1 భాగ్యశాలి భవ. త్రికాలదర్శి స్థితిలో స్థితమై ఉండి ప్రతి సంకల్పము ప్రతి కర్మ చేయండి. అంతేకాక ప్రతి విషయాన్ని చూడండి. ఇదెందుకు, ఇదేమిటి, ఈ ప్రశ్నలు ఉండరాదు. సదా ఫుల్ స్టాప్, కొత్తదేమీ కాదు. ప్రతి ఆత్మ యొక్క పాత్రను మంచి రీతిగా తెలుసుకొని పాత్రలోకి రండి. ఆత్మల సంబంధ సంపర్కంలోకి వస్తూ అతీతము మరియు ప్రియమైన స్థితులలో సమానత ఉండాలి. అప్పుడు ఆందోళన సమాప్తమైపోతుంది. ఇలా సదా అచలంగా మరియు సాక్షిగా ఉండాలి. ఇదే నెంబర్ 1 భాగ్యశాలి ఆత్మల గుర్తు. స్లోగన్: సహనశీలత గుణాన్ని ధారణ చేస్తే కఠోర సంస్కారాలు కూడా శీతలం అయిపోతాయి.
అవ్యక్త సూచన. మీ స్లోగన్ ఏమిటి? ముక్తి, జీవన్ముక్తి మా జనం సిద్ధ అధికారము. పరంధామంలో అయితే ముక్తి అంటే ఏమిటి, జీవన్ముక్తి అంటే ఏమిటో తెలియదు. దీని అనుభవం బ్రాహ్మణ జీవితంలో ఇప్పుడే చేయాలి. అచ్చా, ఓం శాంతి.
సంతుష్టమణులై వెలగాలి, జగతికి వెలుగును పంచాలి. సంతుష్టమణులై వెలగాలి, జగతికి వెలుగును పంచాలి. ఆత్మలోన ఆనంద జ్యోతి విశ్వమంతటా నిండాలి. స్వయం తృప్తితో ఉంటూ సర్వుల దరికే చేరాలి. సంతుష్టమణులై వెలగాలి, జగతికి వెలుగును పంచాలి. సంతుష్టతే శిరోమణి సుగుణాలగని, విశ్వమంతా వెలుగు నింపే దివ్యమణి. జగతిని జయించే వజ్ర కవచమిది, అందరి మదిని గెలిచే అమృత కలశమిది. సర్వులకు ప్రియమైన శాంతి ఆభరణం, సుఖమిచ్చే సర్వప్రాప్తుల సారం. సంతుష్టమణులై వెలగాలి, జగతికి వెలుగును పంచాలి.
ఎక్కడ ఉండునో సంతృప్తి అక్కడే చేరును సద్గతులు. పిలవకనే తరలివచ్చు సకల గుణాల సంపదలు. ఏది ఎదురైనా చెదరదు చిరునవ్వు. అలజడినే అణచివేసే ఆయుధం ఇది. అందరి మదిని గెలిచేటి అపురూపమైన వరమిది. శాంతి సుధలు కురిపించే చల్లని జాబిల్లి వెలుగిది. సంతుష్ట మణులై వెలగాలి, జగతికి వెలుగును పంచాలి. సంతుష్ట మణులై వెలగాలి, జగతికి వెలుగును పంచాలి. ఆత్మలోన ఆనంద జ్యోతి విశ్వమంతటా నిండాలి. స్వయం తృప్తితో ఉంటూ సర్వుల దరికే చేరాలి. సంతుష్ట మణులై వెలగాలి, జగతికి వెలుగును పంచాలి.